హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు వీడియో ఎప్పుడు చేసే ఎగ్గు కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసి పెట్టేయచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు, నోటికి రుచిగా ఏమైనా కావాలి అనిపించినప్పుడు ఈ కర్రీ త్వరగా చేసేసుకోవచ్చండి. అన్నం మొత్తం దీంతోనే తినేయచ్చు. ఇంకా చారుతో కూడా సైడ్ డిష్గా తినేయొచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది మీకు కూడా. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు సగం మెత్తబడే వరకు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అండి, వన్ టీ స్పూన్ ఎండు కారం వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. నేను కారం తక్కువ వేసుకుంటున్నాను, మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఒక్క నిమిషం పాటు కలుపుతూ వేయించుకొని రెండు రెమ్మల కరివేపాకు తుంచుకొని వేసుకోండి. తుంచి వేయడం వల్ల కర్రీకి ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది కర్రీలోకి. అలాగే ఇక్కడ నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేసాను. వెంటనే కలపకుండా మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం అలా వదిలేయండి. తర్వాత మూత తీసి మొత్తం మిక్స్ చేయకుండా ఒక సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే ఒక సైడ్కి తిప్పేసుకోండి ఎగ్స్ని. అలాగే ఇప్పుడు అంతా మూత పెట్టి మళ్ళీ ఒక్క నిమిషం అట్లా కుక్ చేసుకుందాము. ఇప్పుడు మూత తీసి అంతా కలిసేలా కలుపుకుందామండి. నాకు సాల్ట్ ఇక్కడ తక్కువైందండి, సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. ఈ కర్రీ గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చే చేసేయొచ్చండి. అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒట్టి కర్రీ అయినా తినేయొచ్చు, చాలా బాగుంటుందండి. పప్పుచారు, రసం అలాంటి వాటిల్లో సైడ్ డిష్గా తినేయొచ్చు. నేను ఈ కర్రీని ఎక్కువగా చేస్తుంటానండి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మోక్షశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thanks for all.